హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రపంచంలో జరుగుతున్న విపరీత పరిణామాలను చూసి ఇదంతా కలియుగం అంతానికి అని మన పెద్దలు అంటూ ఉంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ ప్రపంచంలో జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే చాలా వరకు నిజమయ్యాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. రోజు రోజుకి మన సమాజంలో అకృత్యాలు పెరిగిపోతున్నాయి. డబ్బు ఉన్నవాడి మాటే చెల్లుబాటు అవుతుంది. స్త్రీ పురుషుల్లో కామవాంఛను విపరీతంగా పెరిగిపోతుంది. దొంగలు దొరలవుతారట. ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికి జీవిస్తూ ఉంటారు. కష్టం చేయకుండా బతికేద్దాం అనే దురుద్దేశంతో వీధికొక దొంగ బాబా పుట్టుకొస్తారు. మానవుల ఆయుష్ పరిమాణం 100 సంవత్సరాల నుండి 16 సంవత్సరాలకు పడిపోతుంది. రాను రాను స్త్రీలు 8 సంవత్సరాలకే గర్భవతులు అవుతారు. బెజవాడలో జలప్రలయం ఏర్పడి కృష్ణానదికి వరదలు వస్తాయి. దీని వలన భవిష్యత్తులో బెజవాడ కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని కాంతి వలన కళ్ళు కనిపించకుండా పోతాయట. 2060 నాటికి మన ప్రపంచ జనాభా అంత సొగానికి తగ్గిపోతుంది. రాను రాను కొత్త రోగాలు వస్తాయి. దీని వలన మనుషులు అతలాకుతలం అయ్యి ఎంతోమంది కన్నుమూస్తారు. ఈ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుంది. ఆ నక్షత్రం రంగురంగులు కాంతులను విరజిమ్ముతుందట. ఆ నక్షత్రాన్ని చూసిన వారికి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమే అని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, అవి హత్యలకు దారి తీస్తాయని, కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను 6 దొంగలు దోచుకుపోతారు. దీని వలన శ్రీవారి కుడిభుజం పగులుతుందట. అలాగే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి భవిష్యత్తులో తన భక్తులతో మాట్లాడుతాడట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందట.
అలాగే ఒక గ్రామం పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. అలాగే వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఈ సంవత్సరం బియ్యం ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దీని వలన మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడతారు. అలాగే రాను రాను మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరిగిపోతాయి. మన దేశంలో చాలామందికి దేవుని మీద నమ్మకమే పోతుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కాలజ్ఞానంలో ఉంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే రాబోయే 10 సంవత్సరాల్లో ఆడవాళ్ళు మాతృత్వాన్ని కోల్పోతారు. అంటే కలుషితమైన ఆహారం కారణం వలన స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు రావచ్చు. దీని వలన స్త్రీలు గర్భం దాల్చలేరు. కాబట్టి రాబోయే రోజుల్లో 50% మంది స్త్రీలు గర్భవతులు కాలేరు. ఒకవేళ గర్భవతులు అయినా అంగవైకల్యంతో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి అది నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. అలాగే రాబోయే రోజుల్లో వివాహాలు కూడా అంతమైపోతాయట. వివాహం కాకుండానే ఆడవాళ్ళు గర్భవతులు అవుతారు. ప్రపంచమంతా పాపాత్ములతో నిండి ఉంటుంది. మంచి చెడులకు రోజులు ఉండవు. స్త్రీల వస్త్రధారణ విషయంలో కూడా చాలా మార్పులు వస్తాయి. మన దేశంలో చీరకట్టు అనేది నశించిపోతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అలాగే జనగాన పల్లెలో ఉన్న చింత చెట్టుకు జాజులు పూస్తాయట. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. 5000 సంవత్సరం పూర్తయ్యే కాలానికి కాశీలో గంగ కనబడదట. బెంగుళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుందని, శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి భారీ జననష్టం జరుగుతుంది. ప్రస్తుతం మనం నీళ్లను ఎలా కొనుక్కుంటున్నామో అలానే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందట. ఎందుకంటే రాను రాను మనపై మనం పీల్చే గాలి అంతా విషపూరితమైన ఉంటుందట.
అధికారం కోసం రాజకీయ నాయకులు దేనికైనా తెగిస్తూ సొంత కుటుంబ సభ్యులను హతమార్చడానికి వెనుకాడరు. దేశాల మధ్య కల్లోలాలు చెలరేగి అమాయకులైన ప్రజలు చనిపోతూ ఉంటారు. ఉన్నట్లుండి ప్రకృతి వైపరీత్యాలు సంభవించి దేశాలకు దేశాలే తుడిచిపెట్టుకుపోతాయి. ఈ సంవత్సరం వర్షాకాలంలో ఒకవైపు కరువు, మరోవైపు వరదలతో ప్రజలు తిండి లేక మాడిపోతారు. గ్రహాలు గతి తప్పుతాయి. ఆకాశం నుండి గ్రహశకలాలు భూమిపైకి దూసుకొచ్చి తీవ్ర నష్టాన్ని మిగులుస్తాయి. అలాగే ఈ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది. దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కళ్ళు పోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో తెలిపారు. అలాగే మన దేశంలో కరువులు మరింత పెరుగుతాయట. బ్రహ్మంగారు తన కాలజ్ఞాన పత్రాలను ఒక చింత చెట్టు దగ్గర పాతి పెట్టారు. ఆ గ్రామంలో ఏవైనా ప్రమాదాలు వచ్చే ముందు సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తం రాలిపోయి జరగబోయే అశుభాన్ని సూచిస్తుంది. అలాగే ఈ చెట్టుకు ఉన్న చింతకాయలు నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటాయి. అలాగే ఈ చింత చెట్టు కొమ్మలకు ఎర్రని రక్తపు వంటి ద్రవము కారి గడ్డకట్టి కుంకుమలా ఉంటుందట. కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో, అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావడంతో ఈ సృష్టి వినాశనం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.